Palnadu ప్రాంతంలో వచ్చిన వరదలకు గురజాల సమీపంలో రైల్వే ట్రాక్ మరమ్మతులకు గురి కావడంతో మాచర్ల గుడివాడ ప్యాసింజర్ రైలు మూడు రోజులుగా మాచర్ల రైల్వే స్టేషన్కే పరిమితమైంది. ఈ సందర్భంగా Macherla railway station master B Komati Naik Palnadu న్యూస్తో మాట్లాడుతూ మాచర్ల నుంచి రైలు మార్గంలో ఎక్కువ మంది ప్రజలు ప్రయాణం సాగిస్తుంటారని, యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టడం జరిగిందని, వీలైనంత త్వరగా రైల్వే సేవలు ప్రజలకు అందుబాటులోకి తెస్తామని అన్నారు.
ఒకసారి ఆడికి వచ్చి మన ఆటో పాయింట్ దగ్గర పడండి. సరే చెప్పు.
ఒంగోలు దాకా చూడొచ్చా సార్? ఉంది సార్.
దానికి ఎంత ఉన్నాయి?
జీటీ ఉంది, జీటీ ఒకటి ఉంది సార్, ఏడు గంటలకు ఉంది అంట.
ఆ? దానికి ఇంత అవసరం లేదు, దానికి జనరల్గా ఉంటాయి. అది అది.